సెలెక్ట్ అయ్యాను నేను. మనం అందరం మ్యాక్సిమం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అయితే త్రీ ఉంటాయి. ఒకటి కేటగిరీ, ఇంకొకటి కోచింగ్ గురించి, ఇంకొకటి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు కేటగిరీ. అందరూ ఎంతసేపు ఉన్నా మనం బీసీ, ఎస్సీ ఇవన్నీ చూసుకుంటాం, కానీ అవన్నీ ఎప్పుడైతే వదిలేసి ఓసీ అనుకుంటామో అప్పుడు మాత్రమే ముందుకెళ్ళగలుగుతాం. ఇది మాత్రం బంద్ చేయాలి అసలు. మనం ఇప్పుడున్న కాంపిటీషన్లో మనం బీసీలో వస్తుందా ఎస్సీలో వస్తుందా అని వెతుక్కోవడం టైం వేస్ట్ ఇదంతా. ఇంకొకటి కోచింగ్. కోచింగ్ కూడా అంత ఇంపార్టెంట్ ఏం కాదు. నేనైతే ఏ కోచింగ్కి వెళ్ళలేదు ఇంతవరకు కూడా, ఎప్పుడు ఓన్గా చదువుకొని ప్రిపేర్ అయిందే. అండ్ బ్యాక్గ్రౌండ్ ఒకటి, నాకు సెవెంటీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయిపోయింది. ఎయిటీన్ ఇయర్స్కి బాబు పుట్టిండు. టెన్ ఇయర్స్ నుంచి కష్టపడుతూనే ఉన్నాను నేను, అట్లనే చదవడం అయితే ఆపలేదు. బాబుని ఇంట్లో వదిలేసి టెన్ డేస్ బాబుని ఇంట్లో వదిలేసి మా మమ్మీ ఉయ్యాల ఊపుతుండేది. వచ్చిందాక త్రీ త్రీ అవర్స్ ఎగ్జామ్కి వెళ్ళేది. అంతసేపు ఆమె ఉయ్యాల ఊపుతూనే ఉండేది. ఇక వచ్చినంతసేపు మా బాబు అసలు బాగా ఏడుస్తుండేది. ఇద్దరు పిల్లలు నాకు. మా హస్బెండ్ రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు, త్రీ ఇయర్స్ అవుతుంది. అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన అనేది అది మాటల్లో చెప్పలేను నేను అసలు. మా అత్తమ్మ వాళ్ళ సపోర్ట్ కానీ ఎవరు సపోర్ట్ లేదు నాకు. ఓన్లీ మా మమ్మీ, మా మమ్మీ నా బ్యాక్ బోన్ మొత్తం. అందరూ తర్వాత నా హస్బెండ్ చనిపోయినా కూడా ఏదైనా ఒక జాబ్ చూసుకోకుండా ఇట్లా ప్రిపేర్ అవ్వడం అవసరమా ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా అని ఎంతో ఇది చేసిర్రు నన్ను. అయినా కూడా నేను అసలు ఏది పట్టించుకోలేదు. ఎంతసేపు నా పిల్లలు నా ముందుగా అనిపించేది, నా కళ్ళ ముందు అంతే. అసలు వన్ ఇయర్ వరకు ఎంత ఫేస్ చేసినంటే ఊకుకనే కళ్ళు తిరిగి పడిపోయేదాన్ని. ఇప్పటికైనా షివరింగ్ వస్తుంది నాకు అసలు. ఒకప్పుడు ఇట్లుండేదాన్ని, బాగా డేర్గా ఉండేదాన్ని. అసలు మొత్తం నా లైఫే పోయింది అనుకున్న టైంలో ఇక ఏదైనా కానీ అని వన్ ఇయర్ తర్వాత ఇక ఫిక్స్ అయ్యి ఎలాగైనా సరే చదవాలి, ముందుకెళ్ళాలని స్టార్ట్ చేసిన. మా మమ్మీ ఆ రోజు నా రిజల్ట్ చూసి, నా రిజల్ట్ కూడా నేను చూసుకోలేదు, మా ఫ్రెండ్ చూసి నాకు కాల్ చేసి చెప్పింది నీకు జాబ్ వచ్చిందంటే. నాకు అంత నమ్మకం లేదు. నాకు ఇప్పటికి కూడా ఇదంతా ఒక కల్లాగా ఉంది ఇదంతా మొత్తం. అది మొత్తం నేను అసలు నమ్మలేకపోతున్నా అసలు ఇంకా కూడా. కాకపోతే నా పిల్లలు సెటిల్ అయ్యారు అనేది ఒక్కటి నా మైండ్లో అదొక్కటి గుర్తుపెట్టుకున్నంతే. వన్ ఇయర్ తర్వాత అసలు నా పిల్లలు లేకుండా నేను ఈరోజు ఉండేదాన్నే కాదు, నేను చనిపోయి ఎన్నో రోజులు అయిపోతుండేది ఇప్పటికి. వాళ్ళ ఫేస్ చూసి నేను ముందుకు వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నా. మా బాబు ఇప్పుడు టెన్త్ అయిపోయింది, మా పాప ఫిఫ్త్ క్లాస్ అయిపోయింది. వాడు ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడు. సిబిఎస్ఈ సిలబస్ ఎగ్జామ్స్ అప్పుడే అయిపోయినాయి, ఇంట్లోనే ఉంటున్నాడు. కాకపోతే వాడు ఇంటర్కి వచ్చే టైం కన్నా నేను సెటిల్ అయినా అన్నది ఇది ఒక్కటే నా మనసులో ఉంది, ఉంచుకున్నంతే.
అంటే అంతకుముందు ఫెయిల్యూర్స్ ఉండేనా మేడం? అంతకుముందు అటెంప్ట్స్ ఇచ్చారా ఎగ్జామ్స్?
అంతకుముందు అంటే నేను వేరే ఎగ్జామ్స్ ఏమి రాయకపోతుండే సార్, జస్ట్ ఇట్లా చదువుతూ వచ్చేదాన్ని అంతేగాని అప్పుడు అంత ఇంట్రెస్ట్ పెట్టకపోయేదాన్ని. ఎందుకంటే హస్బెండ్ ఉన్నాడు చూసుకుంటున్నాడు, మనకు అంత అవసరమే ఉందనుకున్నా. కానీ ఒకేసారి నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. వన్ ఇయర్ మొత్తం అసలు లేవనే లేవలేదు సార్. అసలు మొత్తం హెల్త్ పాడైపోయింది. మా అత్తమ్మ వాళ్ళు నా మీద కేసు పెట్టి అది ఇది మొత్తం నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది అసలు. ట్వంటీ నైన్ ఇయర్స్కే చనిపోయింది సార్ నాకు, ట్వంటీ నైన్ ఉన్నప్పుడు, ప్రజెంట్ థర్టీ టూ ఇయర్స్.
Thirty age is not a matter. మనం అనుకుంటాం ఏజ్ ఈ ఏజ్లో చదవద్దు, ఆ ఏజ్లో చదవద్దని. ఏజ్ అనేది మనకు అడ్డం వచ్చేది ఏం కాదు. అది ఎంతసేపు ఉన్నా చదువుతూనే ఉండాలి అంతే. అదొకటే success సీక్రెట్.